బీట్రూట్ ఇలాగా మనం తురుముకోవాలి. దాదాపుగా ఒక అర్ధ కిలో తురుముకుని ఒక వంద గ్రాముల పైన పక్కన పెట్టుకుంటే మెంతి కారం వేసి ఉప్పు వేసుకుని నిమ్మ నిమ్మకాయ పిండి మనం పచ్చడి చేసుకోవచ్చు. మొట్టమొదటి ఈ నాలుగు వందల గ్రాములు కూరకు వాడదాం. బీట్రూట్ ఇలా సన్నగా తరుగుకున్నాను. దీంట్లో ఇది పచ్చిమిరపకాయ చిన్నగా ఉన్న ఇది నిమ్మకాయ రసం పిండిని బీట్రూట్ మెంతి బద్దలు అన్నట్టు చేసుకుంటాను. ఇదేమో డైరెక్ట్గా కూర చేసుకున్నాం. ఇలా మూకుడు పెట్టుకుని వేడి వేడి చేయాలి. ముందర కొద్దిగా నూనె వేద్దాం. వేసి నూనె ఒకసారి దీని నిండా కలపాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఉల్లిగడ్డ, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు వేద్దాం. ఇలాగ పక్కన తీసుకుని పచ్చిమిరపకాయలు వేయించాలి బాగా. ఇప్పుడు ఈ బీట్రూట్ తరుగుని జాగ్రత్తగా వేసుకోవాలి. మొత్తం వేసేద్దాం. ఒకసారి బాగా కలపాలి. కొద్దిగా పసుపు వేసి పైన ఒక చెంచాడు ఉప్పు వేసి శుభ్రంగా కలియపెడదాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు let cook. ఇప్పుడు చక్కగా ఉడికిన ఈ బీట్రూట్ కూరలో కొబ్బరి కూర వేసింది. చక్కగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఉడికి ఒక రెండు నిమిషాలు మూత పెడదాం అంతే. తర్వాత తీసేద్దాం. కూర తీసేద్దాం. ఇలా క్యారెట్ కోరు కొబ్బరి కూరతోటి కూర సిద్ధమైంది. మూత పెట్టు దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.